నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఏ ఉండే ఈడు మూడు వందలు కొడతా ఉన్నాడు. వాళ్ళు రూట్ మ్యాప్ ఇదే ఇంకా అనుకుంటే నేను అప్పుడే నాకు రూట్ మ్యాప్ అర్థమైంది, ఇక్కడికి వచ్చేది ఇంకా.
మ్యాప్ రావాలి. ఓ నిన్న నువ్వు మా వీడియో దెబ్బతింటుంది. తీరా తీరా దిగురా దిగు దిగు దిగు. దిగు ఎక్కడ దిగు దిగు. పంపేవన్నీ.
నా నిలబెట్టన్నా, నిలబెట్టు, నిలబెట్టు, నిలబెట్టు. స్లోగా.
జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లలో ఈరోజు జరగబోయే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు జరగబోయే ఎలక్షన్లలో మన జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు చేశాడు. వేరే ఊరోళ్ళు వచ్చి వీళ్ళంతా కూడా దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా కనుమేలుకొని మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి, మన ఎంపీ గారికి రెండు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కూడా మీ అందరికి మనవి చేసుకుంటున్నా. మన గుత్తిలో నీళ్ళ సమస్య ఉందని వాళ్ళు చెప్తున్నారు. ఈ పొద్దు వాళ్ళు నీళ్ళ సమస్య తీర్తామంటే నేను మా మున్సిపాలిటీ నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా మా చైర్మన్ గారు, మా కౌన్సిలర్ రెడీ ఉన్నారు. మా భారత్ కూడా జోలాపురమే పుట్టిండు. ఆయన ఆలూరులోనా మలివేలోనా ఎంత మాత్రం అభివృద్ధి చేశాడో మాకు బాగా తెలుసు. ఈ రోజు వచ్చి ఆయన తొడలు కొడుతున్నారు, మీసాలు తప్పిస్తున్నారు. మాకే మీసాలు ఉన్నాయి, లేకపోవద్దు. ఆయన పరకాలు భయపడే వాళ్ళు ఎవరు లేరు. వచ్చినవాడు ఓట్లాడుకోవాలి కానీ ప్రజల్ని భయపడిచ్చే అభిప్రాయం చేయకూడదు. గుత్తిలో ఎప్పుడు కూడా ఈ సంస్కృతి లేదు. కాబట్టి నువ్వు వచ్చిన నువ్వు ఓట్లాడుకో కానీ ప్రజల్ని భయపడిచ్చే మాటలు మాట్లాడదని చెప్పి కూడా నీకు మనవి చేస్తున్నా. జై జగన్, జై చంద్రబాబు.
మధ్యలోకి రా, మధ్యలోకి రా రమేష్ అన్న. అన్న.
కాదు, వాళ్ళు పడరు, తలలు పడుతున్నాయి, వేస్ట్ అవుతుంది.
ఆ, ఆ.
జై జగన్, జై జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. ఈరోజు ఈరోజు గుత్తి పట్టణంలో పిలిచిన వెంటనే ఒక గంట వ్యవధిలో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ చిన్న ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు చెప్పేది ఏమంటే, రాబో దినాల్లో పదమూడో తేదీ జరగబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా మనకు రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఎంపీకి ఫ్యాన్ గుర్తు, రెండు ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తు వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులు వచ్చి చాలా ప్రగల్భాలు పడుతున్నారు. మరి వాటిని అన్నింటి కూడా మీరు తిప్పుకొట్టి వారికి బుద్ధి చెప్పాలని మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. వారు ఏదో మంచినీటి గురించి చెప్తున్నారు, వారు గెలిచిన వెంటనే నెల రోజులు అంటున్నారు. మళ్ళీ ఇది సాధ్యమని నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. సాధ్యమయ్యే పని అయితే చెప్పమను. వారు ఆ విధంగా చేసేటట్టుంటే ఇప్పుడే మా సర్పంచ్ గారు చెప్ప చైర్మన్ గారు చెప్పారు, యాభై లక్షల రూపాయల నిధులను వెంటనే కేటాయించి కౌన్సిలర్లందరితో తీర్మానం, ఏకాగ్రం తీర్మానం చేపిస్తామని కూడా సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
రావాల్సిందిగా విసురుతున్నాం, సవాల్ విసురుతున్నాం. ఇక్కడే గాంధీ రావాల్సిందిగా కోరుతున్నాం మిమ్మల్ని అందరినీ. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ నడుపుకోండి, మా నాయకులు ఎవరిని కూడా పల్లెట్టు మాట అనకండి. ఇప్పటి వరకు మేము ఓపికతో, సహనంతో, ఓర్పుతో ఉన్నాము. దయచేసి మమ్మల్ని రెచ్చగొట్టొద్దండి. రెచ్చగొడితే పరిమాణాలు తీవ్రంగా ఉంటాయి. దయచేసి మీరు తొడలు కొట్టినా, మీసాలు తిప్పినా ఊర్లో వదిలిస్తామన్నా ఇక్కడ భయపడేవారు ఎవరు లేరు. ఏం ఉన్నారా? తెలుగుదేశం వాళ్ళకి భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి ఇది ఒక్కటే నిదర్శనం నాయన. మీకందరికీ మహిళలు కూడా ఉన్నారు సాక్ష్యంగా. మీరందరూ కూడా దయచేసి రాబోయే ఎలక్షన్ లో మీ అందరికీ మేము మా ప్రాణాలు ఒడ్డైనా మేమందరూ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ మీకు ఉంటామని తెలియజేస్తున్నాము. మీరు ఎవరికి భయపడకుండా రాబోయే ఎలక్షన్ లో అందరినీ ప్రశాంతంగా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసింగా ప్రతి వార్డు కౌన్సిలర్లుగా మిమ్మల్ని కోరుతున్నాం. ముఖ్యంగా మహిళలకు మరి జగనన్న చేసిన పథకాలన్నీ మీకు తెలుసు, మేము మళ్ళా మళ్ళా చెప్పనవసరం లేదు నాయన. కాబట్టి ఇప్పటికైనా తెలుగుదేశం వారు బుద్ధి తెచ్చుకొని అసత్య ప్రచారాలు మానుకొని దయచేసి నాలుగు రోజులైనా ప్రశాంత వాతావరణం నెలకొల్పాలి. మన గుత్తి గుంతకల్ నియోజకవర్గం దాదాపు మేము చూడంగా యాభై సంవత్సరాలు చూస్తున్నాం, ప్రశాంత వాతావరణం నెలకొంది. రాబో దినాల్లో మీరు కూడా పని చేసే వాళ్ళు ఎవరు, పనికి వచ్చే వాళ్ళు ఎవరు, అందుబాటులో ఎవరు ఉంటారో చూసి పక్క ఊరి వారిని బయట వారిని ఎన్నుకోకుండా దయచేసి వెంకటరామరెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకి, శంకర్ నాన్న ఫ్యాన్ గుర్తుకి మీరందరూ ఓట్లు వేసి జగన్ అన్న మరొకసారి సీఎం చేసిన మిమ్మల్ని అందరినీ సభాముఖంగా కోరుకుంటూ ఈ ర్యాలీకి పేరు పేరున వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు. జై జగన్.